Hi friends, welcome to my channel Dhanu Telugu Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి దివాళీకి నేను తీసుకున్న లైట్స్ మీతో షేర్ చేస్తున్నాను. ఇవి కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నేను ఇవి మియాపూర్ అల్విన్ క్రాస్ రోడ్స్ దగ్గర మనం ట్రాఫిక్లో వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ పడినప్పుడు ఇవి రోడ్ సైడ్ అమ్ముతూ ఉంటారు వాళ్ళే తీసుకొచ్చి. అప్పుడు ఇవి నాకు వన్ ఫిఫ్టీ చెప్పారు, నేను హండ్రెడ్ బార్గెన్ చేసి తీసుకున్నాను. మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఈ లైట్స్ ఎలా ఉన్నాయో కూడా కమెంట్ చేసి చెప్పండి. మీకు కూడా యూస్ఫుల్ ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. ఇవి నేను లాస్ట్ ఇయర్ తీసుకున్న దివాళీకి తీసుకున్నవి. ఇవి ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు, మనం డోర్ డోర్కి అటువైపు ఇటువైపు హ్యాంగ్ చేసుకోవచ్చు. నైట్ టైం చాలా బాగా కనిపిస్తాయి. ఇలా రౌండ్గా కూడా తిరుగుతూ ఉంటాయి. ఇక on off on off button కూడా ఇచ్చారు.